శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు వీడియోలో నేను ఒక పని అనుకొని వైశాఖ మాసంలో పౌర్ణమి ముందు ఏకాదశి నాడు విఘ్నేశ్వరుడికి ముడుపు అనేది కట్టుకున్నానండి. అందులో ఒకటి తిరువన్నామలై స్వామివారి అరుణాచల దర్శనం, స్వామి అమ్మవార్ల దర్శనం జరగాలని కోరుకున్నాను. ఇంకా గిరి ప్రదక్షిణం చేసుకొని స్వామిని దర్శించుకోవాలని కోరుకున్నాను అనమాట. స్వామి దయతో మేము చక్కగా స్వామి దర్శనం చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామి దర్శనము ఇంకా గిరి ప్రదక్షిణం చేసుకొని వచ్చామన్నమాట వారంలోపే. ఇంకా ఇంకొకటి కూడా అనుకున్నాను, కాకపోతే నెల రోజులు అయిపోయింది కదా, నేను నెలలోపే స్వామికి ప్రసాదం చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల కుదరలేదు. సో ఇవాళ జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి ఇంకా బుధవారం కావడంతో జ్యేష్ఠ నక్షత్రము ఈరోజు స్వామివారికి ఇవాళ ప్రసాదం చేసుకుందామని అనిపించింది. ఎందుకంటే కరెక్ట్గా పౌర్ణమి తర్వాత రోజు మేము గిరి ప్రదక్షిణ చేశాము. సో పౌర్ణమి రోజు కాబట్టి ఈరోజు చాలా మంచి రోజు అని, అంటే నిండు పున్నమి ఉన్న రోజు కాబట్టి, ఇంకా బుధవారం విఘ్నేశ్వరుడికి విశేషం కాబట్టి ఈరోజు స్వామివారికి కొన్ని ఉండ్రాళ్ళు ఇంకా కొంచెం పొంగలి చేద్దామని ముడుపుని విప్పదీసి ప్రసాదం అది సిద్ధం చేసుకున్నాను అనమాట. సో ముడుపు కట్టుకోవడం వలన స్వామివారి అనుకున్న కార్యక్రమం అనేది జరిగింది. ఇంకొకటి కూడా అనుకున్నాను కదా, అది కూడా జరగడానికి ఇదిగానే ఉందన్నమాట. సో అంటే ఖచ్చితంగా ముడుపు కట్టుకుంటే మనము మంచి మనసుతో, కోరికతో, నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి. అంటే ఒకటి మనకి వెంటనే దాని ప్రతిఫలం ఉండొచ్చు, కొన్నిటికి మనకి కొంచెము టైం పట్టొచ్చు. కాకపోతే ఏదైనా కానీ జరుగుతుంది తప్పకుండా, అది నమ్మకంతో చేసుకుంటే అనుభవం మనకి చెప్తుందన్నమాట. సో నేను అనుకున్నది జరిగింది కాబట్టి మెయిన్గా తిరువన్నామలై క్షేత్రం మాకు అసలు అప్పటి వరకు మేము అనుకోలేదు, సడన్గా అనుకుని వెళ్ళాము. సరే అని టికెట్స్ అవి చూస్తుంటే కుదరలేదు. సో మొత్తానికి స్వామికి ముడుపు కట్టుకోవడంతో ప్రయాణం అనేది జరిగింది, చక్కగా జరిగిందనమాట. సో అందుకని స్వామివారికి కృతజ్ఞతగా ఉండ్రాళ్ళు ఇంకా పరమాన్నం చేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా చక్కగా ఇవాళ బుధవారం కావడంతో విఘ్నేశ్వరుడికి గరికతో కూడా పూజ అనేది చేసుకున్నానండి. చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. స్వామివారికి ప్రసాదం అంతా సిద్ధం చేసుకుని పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని దీపారాధన కుందులు అవన్నీ కూడా రెడీ చేసుకొని ముందుగా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని, ఆచమనం తర్వాత దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని స్వామివారికి ముందుగా హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను అనమాట. గణపతికి, శివయ్యకు, ఇంకా ఇవాళ పౌర్ణమి కావడంతో లలితా పరమేశ్వరి దేవిగా అమ్మవారిని కామాక్షి దేవి విగ్రహానికి, ఇంకా లక్ష్మీనారాయణలకు కూడా పూజ చేసుకున్నాను. అభిషేకాలు అవి కూడా చేసుకొని పాలతో నీళ్లతో ఇంకా పాలతో అభిషేకం అది చేసుకున్నాను. శుభ్రంగా అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత చక్కగా ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పీఠం పైన అలంకరణ చేసుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకొని స్వామికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. శివయ్యకు శ్వేతాక్షతలతో చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి కూడా ఇవాళ ప్రత్యేకంగా పౌర్ణమి అమావాస్య అనేవి అమ్మవారికి కూడా చాలా చాలా విశేషం కావడంతో అమ్మవారికి కూడా చక్కగా పూజ అనేది చేసుకున్నాను. అష్టోత్తరాలు కుంకుమార్చన చేసుకున్నాను అష్టోత్తరం చదువుకుంటూ. ఇంకా లలితా సహస్రనామ పారాయణము ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇవాళ పౌర్ణమి కావడంతో విశేషమైన రోజు. చాలామంది పౌర్ణమికి వ్రతాలు అవి సత్యనారాయణ స్వామి వ్రతాలు అవి కూడా చేసుకుంటూ ఉంటారు. కుదిరితే చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. కాకపోతే నేను మామూలుగా ఇంట్లో ప్రతి పౌర్ణమికి ఇలానే ప్రత్యేకమైన పూజ ఏదైనా చేసుకుంటాను. ఇంకా ఇవాళ ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా పౌర్ణమి కావడంతో బియ్య పిండితో పిండి దీపం మనం తయారు చేసుకుంటాం కదా, పిండి దీపం కూడా తయారు చేసుకొని ఐశ్వర్య దీపంలోనే మామూలుగా మనం ప్రమిద పెట్టుకొని వెలిగించుకుంటాం. అంటే మట్టి ప్రమిదలకి పసుపు రాసేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో కళ్ళుప్పు పోసుకొని సిద్ధం చేసుకొని అందులో ఒక తమలపాకుని కానీ ఏదైనా ఆకు పెట్టుకొని రావి ఆకు కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని అందులో మనం మామూలుగా మట్టి ప్రమిదలు పెట్టుకుంటాము. నేనైతే ఆ ప్లేస్లో పిండి ప్రమిదను పెట్టుకున్నాను. కుదిరితే మనము పంచగవ్య దీపం అలాంటివి కూడా వెలిగించుకోవచ్చు. నేనైతే ఇవాళ పౌర్ణమి కావడంతో పిండి ప్రమిదను రెడీ చేసుకున్నాను అనమాట. రెడీ చేసుకొని స్వామివారికి అమ్మవారికి అందరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత ధూపం దీపం అని మనకి మళ్ళీ ఉపచారాలు వస్తాయి కదా, అవన్నీ చేసుకునేటప్పుడు ధూపం చూపించిన తర్వాత దీపారాధన ఉపచారం వచ్చినప్పుడు అప్పుడు ఈ దీపాన్ని వెలిగించి మళ్ళీ కొంచెం గంధము కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకున్నాను అనమాట. ఇలా నేను పూజ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నైవేద్యాలన్నీ ముందుగానే సిద్ధం చేసుకున్నాను కదా, అవన్నీ కూడా అక్కడ పెట్టుకొని స్వామి అమ్మవార్ల ముందు పెట్టి చక్కగా నైవేద్యం పెట్టి హారతి, తాంబూలము, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మనము ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకున్నాం అనుకోండి, అంటే ఏదైనా మనకి ఆటంకాలు వస్తున్నాయి అని అనిపిస్తే స్వామివారిని ఉద్దేశించి ముడుపు కట్టుకోవడం కానీ, ఇంకా ఏదైనా ఒక 11 రూపాయలు పక్కన పెట్టి స్వామి నీకు ఇలా కుదిరితే ఆ పని అయిపోతే నిన్ను నేను వచ్చి సేవించుకుంటాను, లేదంటే అర్చన చేయించుకుంటాను అని ఏదైనా ఒక చిన్నదిగా అలా కూడా మనం అనుకొని చేసుకోవచ్చండి. తప్పకుండా ఆటంకాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, అంటే చేసి చూడండి. ఏదైనా ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్న పనులు జరగట్లేదు అని అనిపిస్తే విఘ్నేశ్వరుడికి ముడుపు కట్టి చూడండి. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అందరికీ కూడా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. శుభకార్యాల కోసం అయితే కూడా మనము ముడుపు కట్టుకుంటే కూడా తప్పకుండా స్వామి నెరవేరుస్తాడండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా విఘ్నాలు లేకుండా చూస్తాడనమాట. ఇంకా పౌర్ణమి కావడంతో 15 అనే సంఖ్య పౌర్ణమి తిథికి వస్తుంది కాబట్టి 3 3 ఒత్తులు అంటే 5 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా 3 ఒత్తులు పెట్టుకున్నాను అనమాట. పిండి ప్రమిదలో పెట్టి వెలిగించుకున్నాను.
వెలిగించుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఇంకా శంకుచక్ర దీపాలు, కామాక్షి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించుకున్నాను ఇవాళ. సో పూజ అంతా అయిన తర్వాత చక్కగా నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చి స్వామి అమ్మవార్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. కరెక్ట్గా ఈ రోజుకి నెల రోజులు అవుతుంది. అంటే పౌర్ణమి రోజు మేము ప్రయాణం అయ్యాము తిరువన్నామలైకి. సో స్వామివారి అనుగ్రహంతో, విఘ్నేశ్వరుడి దయతో మేము స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నాము, గిరి ప్రదక్షిణ చేసుకున్నాము. కాబట్టి కృతజ్ఞత తెలుపుకుంటూ ప్రసాదాలు నైవేద్యం పెట్టి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా పంచుకున్నాను అనమాట. సో ఇలా నేను పూజ అనేది చేసుకున్నానండి. ఈ పూజా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకి శనివారం 14వ తారీఖు, జూన్ 14వ తారీఖు మనకి సంకటహర చతుర్థి వస్తుంది. ఎవరైనా మొదలుపెట్టి చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పూజ చేసుకోండి. ముడుపు కూడా కట్టుకొని చూడండి, మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి స్వామి అనుగ్రహంతో. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటూ,
గౌరీ నందన గజానన గిరిజాతనయా నిరంజన, హే గౌరీ నందన గజానన గిరిజాతనయా నిరంజన, పార్వతీ నందన పరాత్పరా, పార్వతీ నందన పరాత్పరా, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న గౌరీ నందన గజానన గిరిజాతనయా నిరంజన.
గం గణపతే నమః. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అందరికీ అన్ని కార్యక్రమాల్లో విఘ్నాలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గం గణపతే నమః.